హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ భావన. జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డ్ రైతులను కలవడానికి వెళ్లారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నేపథ్యంలో అంటే కోడింగ్ టైంలో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్లారు అంటే ఇది రాజకీయంగా ఏదో చర్చలు అంటే చర్చించేందుకు రాజకీయంగానే అక్కడ వెళ్ళినట్టుగా చర్చలు వినిపిస్తున్నాయి. ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్ట్ రాఘవ్ గారు ఉన్నారు. రాఘవ్ గారు నమస్తే.
నమస్తే భావన.
ఈ గుంటూరు మిర్చి యార్డ్కి అసలు ఈ మిర్చి యార్డ్కి ఎందుకు వెళ్ళారు అంటే రాజకీయంగా వాళ్ళని రైతుల్ని కలవడానికా లేదంటే ఏంటి అసలు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆయన ఏది చేసినా రాజకీయం కోణంలోనే చేస్తారని కూడా మనకు తెలిసిన విషయం. ఎందుకంటే గతంలో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన అధికారంలో ఉండగా ఒక్కనాడు కూడా డైరెక్ట్గా ప్రజలను నేరుగా కలవని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉన్న పలానా నిన్న ములాఖత్ వంశీని కలవడం ఏ విధంగా ఉందో చూసాం. అదేవిధంగా ఇప్పుడు మిర్చి యార్డుకి రైతులను పరామర్శించడానికి గుంటూరుకు సంబంధించిన మిర్చి యార్డుకి అయితే వెళ్ళడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది. ఈ టైంలో రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ పార్టీలకు సంబంధించిన బ్యానర్లు కానీ, దానికి సంబంధించిన సభలో సమావేశాలు ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించకూడదంటూ కూడా అక్కడ ఈసీ నిబంధనలు అయితే చెప్పడం జరిగింది. ఈసీకి జగన్మోహన్ రెడ్డి పార్టీ తరఫున కూడా ఒక లెటర్ అయితే పంపారు, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము ఈ రకంగా చేసుకుంటామని. అయితే దాన్ని ఈసీ పూర్తిస్థాయిలో నిరాకరించింది. ఎందుకని అక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది, 8/3 అంటే మార్చి దాకా అది అమల్లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు మార్చి 8 వరకు అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ సభలు కానీ సమావేశాలు కానీ అక్కడ నిర్వహించకూడదంటూ క్లియర్గా అతను తిరస్కరించడం జరిగింది.
అంటే నిరాకరించిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళడం జరిగింది అంటారా?
నిరాకరించినా సరే నేను ఖచ్చితంగా వెళ్ళి తీరుతానంటూ కూడా ఒక మొండి వైఖరితో అయితే జగన్మోహన్ రెడ్డి ఉదయం 10 గంటలకి అక్కడ చేరుకోవాల్సింది ఉదయం 9 గంటలకే తాడేపల్లి నుంచి బయలుదేరి 10 గంటలకైతే అక్కడ చేరుకున్నారు. అయితే అక్కడ పెద్ద ఎత్తున ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో కూడా భారీ ఎత్తున అయితే అక్కడ జనం అయితే గుమ్మిగూడిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కొన్ని నిబంధనలు నియమాలు ఉంటాయి. ఏదైతే రాజకీయ పార్టీలకు సంబంధించిన బ్యానర్లు కానీ వాళ్ళ సభలో సమావేశాలు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలను అక్కడ ఓటర్లను ప్రభావితం చేసే విధంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అటువంటివి చేయకూడదు అంటూ కూడా ప్రధానమైన నిబంధన ఉంది. దాన్ని అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నేడు ఉల్లంఘించారని కూడా చెప్పొచ్చు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి ఏ విధంగా ఉందంటే, మా పార్టీ అందులో పోటీ చేయట్లేదు కాబట్టి నాకు ఎలక్షన్ కోడ్ వర్తించదు అంటూ కూడా ఒక వింత వాదన అయితే తెర మీదకి తీసుకొచ్చారు. గతంలో కూడా మనం చూసాం, ఏదైతే అసెంబ్లీలో 18 సీట్లు మినిమం 10% అయినా ఉండాలి అన్న నేపథ్యంలో 11 సీట్లు వచ్చినా సరే నాదే ప్రతిపక్ష హోదా, నాకే కావాలి ప్రతిపక్ష హోదా అంటూ కూడా ఒక వింత వాదనకైతే ఆ రోజు తెరలేపారు. ఈ రోజు కూడా అదే విధంగా నేను పోటీ చేయట్లేదు కాబట్టి అది నాకు వర్తించదు అన్న ఒక వింత కింద అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఒక అధికార పార్టీ అధికారంలో 151 స్థానాలు పొందిన పార్టీ ఒక ఏదైతే స్థానిక ప్రాంతీయ పార్టీల్లో ఒక ప్రాచుర్యం ఉన్న పార్టీ ఎలక్షన్ కోడ్ను కూడా ఉల్లంఘిస్తూ కూడా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళడం అయితే అది పెద్ద నేరం అనే చెప్పాలి.
మాజీ మంత్రి ఇప్పుడు ఒక మాజీ మంత్రి ఈ ఎలక్షన్ కోడ్ టైంలో అక్కడికి వర్తించదు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి మరి చర్యలు ఏమైనా తీసుకోబోతున్నారంటారా?
ఖచ్చితంగా ఈసీకి సంబంధించి ఇప్పటికే అధికారులందరూ కూడా దాని మీద అయితే చేస్తున్నారు. దాని మీద చేసి ఖచ్చితంగా ఎవరెవరి మీద కేసులు పెట్టాలి, ఏ రకంగా కేసులు పెట్టాలంటూ కూడా ఒక అయితే నోటీస్ అయితే ప్రస్తుతం అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఈసీకి సంబంధించిన ఏదైతే ఈ ఉల్లంఘన సంబంధించింది జైల్లో అయితే పెట్టరు, కానీ ఖచ్చితంగా నోటీస్ అయితే ఇస్తారు. నోటీస్ ఇచ్చి దానికైతే ఖచ్చితంగా సమాధానం చెప్పాలంటూ కూడా, అంటే ఈ ఎలక్షన్ సంబంధించిన ఏదైతే ఈ కేసులు ఉంటాయో ఈ కేసులకు సంబంధించి చాలా సంవత్సరాలు తిరగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఎలక్షన్ ఈసీ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ సంస్థ కాబట్టి దీంట్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే కోర్టుకు రావాలని ఉండదు. దేశంలో ఎక్కడికైనా సరే దీన్ని కోర్టులో ఈ కేసు రన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా వాయిదాలకంటూ తిరగాలి, విపరీతమైన తిరుగుడు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఏ ఏ సెక్షన్ల మీద పెడతారు, ఏ రకంగా పెడతారు అనేది మనకి కొంతసేపట్లో అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి వైఖరి చూస్తే కనుక ఖచ్చితంగా ఈసీని కూడా లెక్క చేయని పరిస్థితి అయితే క్లియర్ కట్గా కనబడుతుంది. అదేవిధంగా రైతుల విషయానికి వస్తే ఎవరైతే అక్కడ రైతులు ఉన్నారో, అసలు మిర్చి ప్రధానంగా డౌన్ఫాల్ అవడానికి కారణం ఏంటంటే మిర్చికి సంబంధించిన ఎగుమతులు పూర్తి స్థాయిలో నిలిచిపోయింది. చైనాకి ఇండియాకి మిర్చికి సంబంధించిన ఎగుమతులు ఇక్కడ గుంటూరుకి సంబంధించిన విపరీతంగా ఉంటాయి. అదేవిధంగా గతంలో అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత కానీ ఖమ్మంకి సంబంధించిన మిర్చి యార్డు రానంత వరకు కూడా గుంటూరు మిర్చియే ప్రతి చోటకు వెళ్ళే పరిస్థితి అయితే ఉండేది. ఈ నేపథ్యంలో అయితే ఏదైతే 2024 దాకా జగన్మోహన్ రెడ్డి రాకముందు కూడా బాగానే ఉన్న మిర్చి అయితే కొంతకాలంగా అయితే నిలవ ఉండడం అయితే కొన్ని ఎక్కువ స్థాయిలో మిర్చి అయితే నిలవ ఉండడం, గోడౌన్స్లో నిలవ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన పంట లక్షల్లో అక్కడ బస్తాలు అయితే చేరడం, ఈ నేపథ్యంలో మిర్చి ఎక్కువగా ఉండడం, పైనుంచి విదేశాలకు ఎగుమతి ఆగిపోవడంతో అయితే మిర్చి ధర అయితే పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. దీనిపై రైతులు కొంత గగ్గోలు పెడుతున్న మాట వాస్తవం అయినా దానిపై ప్రభుత్వం అయితే ఇప్పటికీ చర్యలు తీసుకుంటుంది. ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికారులు కూడా ఇప్పుడు ఆల్రెడీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళ గిట్టుబాటు ధర వచ్చే విధంగా, అదేవిధంగా కొన్ని సబ్సిడీ లోన్స్ కానీ దానికి సంబంధించిన కొన్ని పథకాలు అయితే అమలు చేసే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవన్నీ అమలు చేస్తున్నారు. మిర్చికి సంబంధించిన పూర్తిగా పాడవకుండా మిర్చికి సంబంధించిన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు గిట్టుబాటు ధర కొంత లాభంతో గిట్టుబాటు ధర వచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తున్నప్పటికీ దీన్ని ఖచ్చితంగా రాజకీయం చేయాలి. మిర్చి రైతుల్ని మళ్ళా ఒకసారి జగన్మోహన్ రెడ్డి మార్క్ ఏదైతే ఉందో, ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు జనాల్ని కన్నెత్తి కూడా చూడని జగన్మోహన్ రెడ్డి దగ్గరకు కూడా వెళ్ళడానికైతే చుట్టూరా పరజాలు కట్టుకుని తిరిగే జగన్మోహన్ రెడ్డి కనీసం ఎవరిని బాధితులు కానీ ఎవరిని కూడా కలవని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా, ముఖ్యమంత్రిగా ఉండగా ఇప్పుడు ప్రతిపక్షం ఎప్పుడైతే ప్రతిపక్షంగా మారారో, ప్రతిపక్ష హోదా లేకపోయినా 11 సీట్లు మీకు పరిమితమైన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అయితే ప్రస్తుతం ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా అయితే రాజకీయానికి అయితే కొత్త రాజకీయానికి అయితే తెరలేపని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానికి సంబంధించిన కొడాలి నాని కానీ అక్కడ ఉన్న చుట్టుపక్కల వారందరూ కూడా ఇప్పుడు దీనికైతే భారీ ఎత్తునైతే జనాన్ని సమీకరణ తీసుకొచ్చి అక్కడ ఎన్నికల కోడ్ను తొంగలో తొక్కుతూ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలను అయితే తరలించిన పరిస్థితి అయితే ఉంది గుంటూరుకి. ఈ నేపథ్యంలో
ఏమైనా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి సంబంధించి ఏమైనా ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ నడుస్తున్న టైంలో అక్కడ మరి ఏదైనా అటు ఇటుగా చేద్దాము అని ఏదైనా ఒక పత్తుతో అక్కడ వెళ్ళుంటారా?
ఎలక్షన్కి సంబంధించి అయితే అతను నేరుగా అయితే రాజకీయాల్లో ప్రస్తుతం అక్కడ అభ్యర్థిని అయితే నిలబెట్టలేదు. అభ్యర్థిని నిలబెట్టకపోయినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా ఏదో ఒక అభ్యర్థికి అయితే సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు అనేది ఎవరో ఒకళ్ళ వైపు వెళ్ళడం, ఖచ్చితంగా ఓటు వేయడం అనేది జరుగుతుంది. అయితే ఎలక్షన్కి అభ్యర్థిని పెట్టలేదు కాబట్టి ఓట్లు కూడా వేయకుండా ఈ ఎలక్షన్ పూర్తిగా బహిష్కరిస్తారా? గతంలో టీడీపీ ప్రభుత్వం ఏ రకంగా చేసిందో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ప్రస్తుతం అదే రకంగా చేస్తుందా? ఇవన్నీ కూడా కొంత ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వస్తున్న నేపథ్యంలో అయితే పార్టీకి సంబంధించిన వ్యక్తులు అయితే సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అయితే రాజకీయ కోణం ఏ రకంగా ఉన్నా మిర్చి రైతుల మీద ఏదో ప్రేమ ఉన్నట్టుగా గత ప్రభుత్వంలో ఆ ఎగుమతులు అన్నీ కూడా సక్రమంగా ఉన్న టైంలో ఖచ్చితంగా రేట్ ఎక్కువ ఉంటుంది. ఎగుమతులు ఆగిపోయినాయి, గతంలో కాంపిటీషన్ పెరగడం, లోకల్లో లోకల్ కూడా కాంపిటీషన్ పెరగడం, ఆల్రెడీ మిర్చి కొంత స్టాక్ ఉండడం, మళ్ళా కొత్త మిర్చి వచ్చి యార్డులో చేరడం, ఇవన్నీ కూడా ఎప్పుడైతే స్టాక్ ఎక్కువ ఉంటుందో ధర ఖచ్చితంగా ఆటోమేటిక్గా తగ్గుద్ది. స్టాక్ తక్కువ ఉన్న టైంలో మార్కెట్ రేట్ పెరుగుతుంది. ఆ రకంగా సహజంగా ప్రతి రైతుకి జరిగే ప్రక్రియని జగన్మోహన్ రెడ్డి రాజకీయం అయితే చేస్తున్నాడని అయితే క్లియర్ కట్గా అర్థమవుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రైతుల మీద ప్రేమ ఉన్నట్లుగా చెప్పడం, గతంలో 20 నుంచి 27 వేలు పోయేది కింటా, ఇప్పుడు కేవలం 11,000 12,000 అంటున్నా 14,000 అయితే ప్రస్తుతం అయితే మార్కెట్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. 14,000 ఉన్నా సరే తగ్గించి చెప్పడం, ప్రభుత్వం ఏమీ చేయట్లేదంటూ కూడా ప్రజల్లోకి మరొకసారి రాజకీయంగా వెళ్ళడం అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఉద్దేశంతోనే తన పార్టీకి మళ్ళా ఏదో ఈ వంకతో రైతులకి ఏదో చేరువ అవుతున్నట్లుగా దగ్గర అవుతున్నట్టుగా కలరింగ్ ఇవ్వడానికి తప్ప ఇందులో అయితే ఖచ్చితంగా వాస్తవం లేదని అయితే క్లియర్ కట్గా కనబడుతుంది.
దగ్గర అవుతున్నట్టుగా కనిపిస్తున్నట్టు. కానీ ఇక్కడ నిజానికి చూసుకుంటే మిర్చి రేట్లు అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా, తక్కువ ఎక్కువ అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన అధికారంలో లేరు, సో ఆయన చేతిలో ఏముండదు. సో ఆ రైతులు కలిసిన ఒక నేపథ్యం చూసుకుంటే ఈయనకి ఎక్కడ కూడా సంబంధం లేదు. అందులోనూ ఎంఎన్సీ కోడ్ ఒకటి అక్కడ ఉంది, అది నిబంధనలో ఉన్నప్పుడు కూడా ఆయన వెళ్ళి కలవడం అంటే అది మిర్చి రేట్లకి సంబంధించింది కాదు అని మనం కటాకట్టుగా చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు. రాజకీయం చేయడానికే,
రాజకీయంగానే వెళ్ళినట్టుగా అయితే మనకి ప్రత్యేకంగా కనిపిస్తుంది అక్కడ.
అవును. రాజకీయం చేయడానికే వెళ్ళాడు. అతను రైతుల మీద ప్రేమ కాదు, ఏం కాదు. అది ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా ఇప్పుడు ఒక్కొక్క సీజన్‌లో ఒక్కొక్క రకంగా పంటకు సంబంధించిన గిట్టుబాటు ధరలు గానీ, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. పరిస్థితులకు అనుకూలంగా రైతులుగా ప్రతి అది అది అన్ని రకాలుగా అలవాటే. అయితే గతంలో ఎక్కువగా ఉన్న మాట వాస్తవం. అయితే గతంలో చైనా కూడా ఎగుమతులు బాగా ఉండేవి. ప్రస్తుతం అయితే నిలిచిపోయిన పరిస్థితి ఉండడంతో ఖచ్చితంగా మిర్చి రేట్లయితే పడ్డాయనైతే ఒప్పుకోవాలి.
గతంలో కూడా చాలా సార్లు కూడా ఇది ఎక్కువ తక్కువ అవ్వడం జరిగింది. మరి అలాంటి టైంలో అంటే అప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళారా అక్కడికి మిర్చి యార్డ్కి?
అసలు ప్రజల్ని కలవడానికి అతను ఎళ్ళరు. ప్రజలను కూడా తెరలు కట్టుకుని రోడ్డుపై కూడా అతను వెళ్తూ ఉంటారు.
ఎప్పుడు వెళ్ళలేదు కూడా.
అయితే అధికారం ఎప్పుడైతే పోయిందో ప్రజల్లోకి వెళ్తూ ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం తప్ప ఇందులో అయితే వాస్తవం లేదు.
లోబట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఓకే, సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి రైతులని లోబట్టుకునే ప్రయత్నంలో ఉన్నాడు అంటారు, అంతే అంటారా రాఘవ్ గారు?
అంతే. అంతే ఖచ్చితంగా.
నమస్తే.
నమస్తే.